మంగళసూత్రంలో నల్లపూసల ప్రాదాన్యత. స్త్రీ ఒక సంవత్సర కాలం సంతానాన్ని తన గర్భంలో మోసి మరి ఒక ప్రాణికి జన్మనిస్తుంది. అందువల్ల స్త్రీ నాడులకు అనుకూలమైన ఆభరణాలను ఆమెకు ఏర్పాటు చేశారు. వాటిలో నల్లపూసలొకటి. ముత్తైదువులు ధరించే ఆభరణాలు వారి దేహంపై ఆధ్యాత్మికంగాను వైజ్ఞానికంగాను ఉత్తమ పరిమాణాలను కలిగిస్తాయి. సకల దేవతల సన్నిధాన యులప్తమైన సకల తీర్థాల సన్నిధానం కలిగిన సౌభాగ్యాల నొసగే తాళి మాంగళ్యం ముత్తైదువుకు ముఖ్యమైనది. వెనుకటి కాలంలో నల్లపూసలను నల్ల మట్టితో తయారు చేసేవారు. ఈ నల్లపూసలు ఛాతి మీద ఉత్పన్నమయ్యే ఉష్ణాన్ని పీల్చుకునేవి. అదీ కాక పిల్లలకు పాలిచ్చే తల్లులలో పాలను కాపాడుతాయని నమ్మకం. మన దేహంలోని ఉష్ణంతో పాటు బంగారు గొలుసు వేసుకోవడం వల్ల ఇంకా వేడి పెరిగి శరీరం వివిధ రుగ్మతలకు నిలయమవుతోంది. ఇక ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పుడు హృదయ మధ్య భాగంలో అనాహత చక్రం ఉంది. గొంతు భాగంలో సుష్మన మరియు మెడ భాగంలో విశుద్ధ చక్రం ఉంది. ఈ చక్రాలపై నల్లపూసలు ఉన్నందువల్ల హృదయం గొంతు భాగంలో ఉష్ణం సమతలమైనప్పుడు రోగాలు పరిహారం అవుతాయి. ఇటువంటి పవిత్రమైన మంగళసూత్రాన్ని భర్తకు తప్ప అన్యులకు కనిపించేలా పైన వేసుకోరాదు. వేరొకరి దృష్టి పడితే మంచిది కాదు. స్త్రీలు నల్లపూసల తాడికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం అనేది ప్రాచీన కాలం నుంచి వస్తోంది. నల్లపూసలు ఎంతో విశిష్టమైనవిగా, పవిత్రమైనవిగా భావించడం అనేది మన ఆచార్య వ్యవహారాలలో ఒక భాగమైపోయింది. ఇటీవల కాలంలో నల్లపూసల తాడును ప్రత్యేకంగా చేయించుకొని ధరించడం జరుగుతుంది. కానీ పూర్వకాలం మంగళసూత్రానికే నల్లపూసలను అమర్చేవారు. వివాహానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ నలుపు రంగును పక్కన పెడుతూ వచ్చేవారు. కానీ సరాసరి నల్లపూసలను మాత్రం మంగళసూత్రానికి అమర్చడం పట్ల కొంతమంది అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే నల్లపూసల ధారణ అనే మన ఆచారం వెనుక శాస్త్ర సంబంధమైన కారణం లేకపోలేదు. వివాహ సమయంలోనే వధువు అత్తింటి వారు ఓ కన్యతో మంగళసూత్రానికి నల్లపూసలు చుట్టిస్తారు. ఆ మంగళసూత్రానికి వధూవరులచే నీలలోహిత గౌరికి పూజలు చేయిస్తారు. ఈ విధంగా చేయించడం వలన నీలలోహిత గౌరి అనుగ్రహంతో వధువు యొక్క సౌభాగ్యం జీవితకాలం పాటు స్థిరంగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. నాకు వివాహమును, భాగ్యమును, ఆరోగ్యమును, పుత్రలాభమును ప్రసాదించదువుగాక అని ప్రార్థించి నీలలోహిత పూజను చేసి నీలలోహితే బాధ్యతే అనే మంత్రాన్ని చెప్పి ముత్యముల చేతను పగడముల చేతను కూర్చబడిన సూత్రమును కట్టాలి. నీలలోహిత గౌరిని పూజించడం వలన ఆమె సన్నిధిలో ఉంచిన నల్లపూసలను ధరించడం వలన వధూవరులకు సంబంధించిన సర్పదోషాలు తొలగిపోతాయని నమ్మకం. అలాగే శాస్త్రం కూడా చెప్తోంది. అందువలన నల్లపూసలను ఓ ప్రత్యేక ఆభరణంగా భావించి ధరించకూడదు. అవి మంగళసూత్రంతో కూడి ఉండాలని స్పష్టం చేస్తోంది.